సినిమాల్లో ఎవరైనా ఫేమస్ కావాలంటే ఏం జరిగితే ఫేమస్ అవుతారు? కొత్తగా చెప్పేదేముంది? హీరోయిన్స్ అయితే ఎక్స్పోజింగ్ చేయటమో, లేదా డీ గ్లామర్గా కనిపించటం, లేదా వరుస హిట్స్తో మంచి సినిమాలు చేయటం వల్లనో ఫేమస్ అవ్వచ్చు అని అంటారు, అంతేనా? ఒకవేళ ఓ సాంగులో కేవలం రెండంటే 2 సెకన్లే కనిపిస్తే వారు ఫేమస్ అవుతారా అంటే అస్సలు ఛాన్సే లేదు. కనీసం వారిని వారు తప్ప ఇంకెవరూ ఐడెంటిఫై కూడా చేయరు అంటారు, అవునా? కానీ అన్నా లెజినోవా, అదేనండి పవన్ kalyan గారి మూడో భార్య, ఈమె విషయంలో అలా జరగలేదు. ఓ సైడ్ డాన్సర్గా పాటలో కనిపించి ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని పెళ్లాడారు. అన్నా లెజినోవా పవన్కు ఎలా పరిచయమైందనే డౌట్ చాలా మందికి ఉంటుంది. అసలు ఈ అన్నా లెజినోవా ఎవరు, ఎక్కడ పుట్టింది, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అన్నా లెజినోవా 1980 ఆగస్టు 3న రష్యాలోని మాస్కోలో ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టింది. అయితే ఆమె చిన్నప్పుడే తల్లిదండ్రులు విడాకులు తీసుకొని విడిపోయారు. లెజినోవాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. తండ్రి లేకపోవటం, తల్లి సంపాదన కుటుంబ పోషణకు సరిపోయేది కాదు. దీంతో హైస్కూల్ తర్వాత చదువు ఆపేసి మోడల్గా మారింది లెజినోవా. మోడలింగ్ చేస్తే నాలుగు రాళ్లు సంపాదిస్తే తల్లి సంపాదనకు తన సంపాదన తోడవుతుందని, కుటుంబం హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంది. ఇలా మోడలింగ్ చేస్తుండగానే యాక్టింగ్పై ఇంట్రెస్ట్ రావటంతో యాక్టింగ్లో 6 నెలల పాటు ట్రైనింగ్ తీసుకుంది. ఆ తర్వాత మాస్కోలోని థియేటర్ ప్లేలో చిన్న చిన్న పాత్రలు చేసేది. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం నుంచి షూటింగ్స్ కోసం మాస్కోకి వెళ్ళినా థియేటర్ ప్లేలో యాక్టింగ్ చేసేవాళ్లే ఆ సినిమాల్లో సైడ్ యాక్టర్స్గా, డాన్సర్స్గా కనిపించేవారు. మీరు ఎప్పుడైనా సినిమాల్లో గమనిస్తే సినిమా స్టోరీ లైన్ కానీ ఫారెన్లో ఉంటే అప్పుడు ఫారెన్ యాక్టర్స్ కనిపిస్తారు కదా, వారంతా ఇలా థియేటర్ ప్లేలో మెంబర్షిప్ ఉన్న వాళ్ళే యాక్ట్ చేస్తారు. ఇలా మన ఇండియా నుంచి షూటింగుకు వెళ్ళినా వారే యాక్ట్ చేస్తారు. అలా చాలా బాలీవుడ్ సినిమాల్లో అక్కడక్కడా కనిపించింది లెజినోవా. ఇదిలా ఉండగా తీన్మార్ మూవీలో కొంత పార్టుని రష్యాలో షూటింగ్ చేశారు. ఆ సినిమాలోని ఓ పాటను అక్కడే ఉన్న ఓ పబ్లో షూట్ చేశారు. ఆ పాటకు ఫారెన్ మోడల్స్, జూనియర్ ఆర్టిస్టులు కావాల్సి వచ్చింది. అలా అక్కడ థియేటర్ ఆర్టిస్టులను 200 మందిని తీసుకున్నారు. అందులో వచ్చిన వారిలో అన్నా లెజినోవా కూడా ఒకరు. ఇక తీన్మార్ సినిమాలో ఉన్న బార్బీ సాంగులో 3 నిమిషాల 45 సెకండ్స్ వద్ద వైట్ ఫ్రాక్ వేసుకొని కేవలం 2 సెకన్లు మాత్రమే కనిపిస్తోంది లెజినోవా. అలా ఆ సాంగ్ ద్వారా పరిచయమైన అన్నా లెజినోవా పవన్కు దగ్గరైంది. కానీ మీడియా మాత్రం ఆ సాంగులో మెయిన్ డాన్సర్గా చేసిన డైనా మార్క్స్తో పవన్ క్లోజ్గా ఉంటున్నారని వార్తలు వచ్చాయి. లెజినోవా ఆర్థిక కష్టాలు తెలుసుకున్న పవన్ సాయం చేయాలని అనుకున్నారు. దీంతో లెజినోవాను హైదరాబాద్కు తీసుకువచ్చి ఓ ఇంటిని అద్దెకు తీసుకొని ఆమెను అందులో ఉంచారు. అప్పటికే మొదటి భార్యతో విడాకులు తీసుకొని రేణు దేశాయిని పెళ్లి చేసుకున్నాడు పవన్. పెళ్లికి ముందే సహజీవనం చేసిన పవన్ రేణులకు అకీరా పుట్టాడు. ఆ తరువాత పెళ్లి చేసుకున్న పవన్ రేణులకు ఆద్య పుట్టింది. ఇదిలా ఉండగా తీన్మార్ సినిమాలో రెండో హీరోయిన్గా సెలెక్ట్ అయిన పూనం కౌర్తో పవన్కు ఎఫైర్ ఉందని, ఆ సంబంధం ఉన్న కారణంగానే ఆ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అయిందన్న వార్తలు వచ్చాయి. అంతేకాకుండా ఈ సినిమాకు డైరెక్టర్ త్రివిక్రమ్ కాకపోయినా అన్నీ దగ్గరుండి చూసుకుంది మాత్రం త్రివిక్రమే. పవన్ పూనం కౌర్ మధ్య వ్యవహారం నడిపించింది త్రివిక్రమ్ అని, పవన్ గురించి త్రివిక్రమ్తో పూనం మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ సైతం బయటకు వచ్చాయి. ఇవన్నీ రేణుదేశాయికి తెలియటంతో పవన్ నుంచి విడిపోవాలని అనుకోని దూరంగా ఉండటం స్టార్ట్ చేసింది. పవన్కు దూరమైతే అయింది కానీ పిల్లల గురించి ఆలోచించి విడాకులు తీసుకోలేదు. కానీ పవన్ మాత్రం అన్నా లెజినోవాకు ఈ టైంలోనే దగ్గరయ్యాడు. అలా వీరికి ఓ పాప కూడా జన్మించింది. ఈ విషయం తెలియటంతో రేణు పవన్కు విడాకులు ఇచ్చేశారు. అయితే ఇప్పుడు అన్నా లెజినోవాతో కూడా మనస్పర్ధలు వచ్చాయనే వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. ఈ టైంలోనే బాలకృష్ణ హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ షోలో మూడు పెళ్లిళ్ల విషయంపై ఓపెన్ అయ్యారు పవన్. తన మొదటి పెళ్లి ఫ్యామిలీ ఇష్టప్రకారం జరిగిందని, అసలు ఆ టైంకి పెళ్ళంటే ఏంటో కూడా తెలియలేదని అన్నారు. ఆ తర్వాత మొదటి భార్యతో మనస్పర్ధలు వచ్చాయని విడిపోయామని చెప్పుకొచ్చారు. ఇక రెండో పెళ్లి విషయానికి వస్తే రేణుతో భేదాభిప్రాయాలు రావటం కారణంగా విడాకులు తీసుకున్నామని చెప్పుకొచ్చారు. ఇక అసలు మరో పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు అని, ఒక యోగిలా మారిపోవాలని అనుకున్నట్టు చెప్పుకొచ్చారు పవన్. అందుకు పూర్తిగా సన్నద్ధమవుతున్న సమయంలో అనుకోకుండా తన మూడో పెళ్లి జరిగింది అంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఇదంతా పక్కన పెడితే అన్నా లెజినోవా ఆస్తుల గురించి కూడా ఓ హాట్ డిస్కషన్ ఉంది. ఆమె పేరుటే ఏకంగా 1600 కోట్ల రూపాయల పైచిలుకు ఆస్తులు ఉన్నాయట. ఆమె పేరిట ఎన్ని కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయన్న సందేహాలు చాలా ఉన్నాయి. అయితే 2011 నుంచి పవన్ కొన్ని ఆస్తులను సంపాదించుకున్నారు. పవన్ మాత్రం ఆమె పేరిట సింగపూర్లో కోట్లాది రూపాయల ఆస్తులు కొని రిజిస్టర్ చేయించారట. 11-12 ఏళ్ల కాలంలో ప్రతి ఏటా పవన్ కొన్ని ఆస్తులను లెజినోవా పేరిట కొంటూ రావటంతో వాటిని విలువ విపరీతంగా పెరిగిపోయిందట. సింగపూర్లో ఉన్న ఆస్తుల విలువే కోట్లలో ఉంటుందని చెబుతున్నారు. కానీ అన్నా లెజినోవా ఆస్తులపై వస్తున్న ఈ రూమర్స్ ఎంతవరకు నిజమో కూడా తెలియదు. నిజంగా అంత ఆస్తి ఉందో లేదో కూడా ఎవరికీ తెలియదు. ఈ విషయాలపై పవన్ కూడా ఎప్పుడూ స్పందించలేదు. పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా చాలా మందికి తెలుసు. కానీ ఆమె గురించి విషయాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. లెజినోవా ఎవరితోనూ ఎక్కువగా ఇంటరాక్ట్ కారు. ఆమె కేవలం తన బంధుమిత్రులతోనే మాట్లాడతారు. 2011 సంవత్సరంలో తీన్మార్ సినిమా చిత్రీకరణ సమయంలో లెజినోవాను పవర్ స్టార్ మొదటిసారిగా కలిశారు. ఆ సమయంలోనే పవన్, అన్నా లెజినోవా మధ్య ప్రేమ చిగురించింది.
వీళ్ళిద్దరూ కొన్నేళ్ల పాటు డేటింగ్ కూడా చేశారు. ఆ బంధాన్ని వివాహ బంధంగా మార్చాలనుకున్నారు. వెంటనే పవన్ తన రెండో భార్య రేణుదేశాయికి విడాకులు ఇచ్చి 2013 సెప్టెంబర్ 30న హైదరాబాద్లోని ఎర్రగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో లెజినోవాను పెళ్లాడాడు పవర్ స్టార్. వీరిది మతాంతర వివాహం. పవన్ kalyan హిందువు కాగా Anna Lezhneva Christian. Special marriage act కింద వారి వివాహం జరిగింది. అప్పటి నుంచి అన్నా లెజినోవా రష్యా సంప్రదాయాన్ని పూర్తిగా వీడి భారతీయ మహిళగా మారిపోయింది. కాటన్ వస్త్రాలను ధరిస్తూ సాదాసీదా జీవితాన్ని గడుపుతూ అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే పెళ్లైన కొత్తలో లెజినోవా పవన్తో కలిసి డిన్నర్కు వెళ్లేది కానీ ఎప్పుడూ కూడా పబ్లిక్గా ఏ ఈవెంట్కు వెళ్లిన సందర్భాలు లేవు. అంతేకాదు, లెజినోవా ఎక్కువగా ఎవరితోనూ కలవలేరు. సోషల్ మీడియాలో ఆమె ఎక్కడా ఫోటోలు అప్లోడ్ చేసిన దాఖలాలు కూడా లేవు. అయితే మొదటిసారి chiranjeevi చిన్న కూతురు శ్రీజ పెళ్లిలో అన్నా లెజినోవా సంప్రదాయమైన భారతీయ వస్త్రధారణలో కనిపించి అందరినీ సర్ప్రైజ్ చేసింది. అన్నా లెజినోవాకు భారతీయ సంప్రదాయాల పట్ల పెద్దగా అవగాహన లేనప్పటికీ హిందూ సంప్రదాయాలు తెలుసుకొని పవన్ kalyan ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్కి హారతి పడుతూ వీరతిలకం దిద్దుతూ అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతేకాదు, ఎప్పుడైనా ఈవెంట్స్ వస్తే భారతీయ సంప్రదాయం ఉట్టిపడేలా చీరతో కనిపిస్తారు. ఇక పవన్ kalyan పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలవటం, జనసేన 100% స్ట్రైక్ రేటు సాధించడంతో పవన్ kalyan, అన్నా లెజినోవా, అకీరానందన్లు chiranjeevi ఇంటికి వెళ్లారు. ఇక chiranjeevi కనిపించగానే పవన్ kalyan చెప్పుల్ని వదిలేసి మెగాస్టార్ కాళ్ల మీద పడిపోయాడు. అన్న దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని తీసుకున్నాడు. అన్నా లెజినోవా సైతం chiranjeevi కి పాదాభివందనం చేశారు. పవన్ kalyan తన అమ్మకు, వదినమ్మకు పాదాభివందనం చేసే సమయంలో చెప్పులు వదిలేశాడు. ఆ చెప్పుల్ని అన్నా లెజినోవా చేత్తో పట్టుకొని అలా వెనకాల నిల్చుండిపోయారు. ఆ సన్నివేశం చూసిన ప్రతి ఒక్కరూ వదినలాంటి భార్య ఉంటే ఏ భర్త ఓడిపోడు అని అంటున్నారు. అంతేకాదు, అభిమానులు అన్నా లెజినోవాను సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ప్రతి క్రిస్టమస్కు లెజినోవా పుట్టింటికి వెళతారని తెలుస్తోంది. అయితే పవన్ kalyan మూడో భార్య లెజినోవాకు కూడా విడాకులు ఇవ్వబోతున్నాడు అనే వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. లెజినోవా తన పిల్లలతో కలిసి సింగపూర్లో ఉంటుందని, అలాగే మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఎలాంటి ఈవెంట్లో కూడా అన్నా లెజినోవా పాల్గొనకపోవటంతో నిజంగానే పవన్ kalyan అన్న లెజినోవాను దూరం పెట్టాడు అంటూ వార్తలు గట్టిగా వినిపించాయి. అంతేకాదు, పిఠాపురంలో పవన్ కట్టుకున్న ఇంటికి లెజినోవా ఎందుకు రాలేదు అని పోతిన మహేష్ వైసీపీ శ్రేణులు చేసిన ఆరోపణలకు అన్నా లెజినోవా భర్త గెలుపుతో బయటకు వచ్చి సమాధానమిచ్చారు. దీంతో రాజకీయంగా పవన్ ఇమేజ్ పెరిగింది. ట్రోలర్స్కు దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది. ఈ సన్నివేశంతో పవన్ kalyan వ్యక్తిగత జీవితంపై జరుగుతున్న దుష్ప్రచారానికి ముగింపు పడింది. పవన్ విడాకుల వార్తలు రావటానికి మరొక కారణం అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్కి సంబంధించిన రాజకీయ వ్యవహారాల్లో ఎక్కడికి వెళ్లినా కూడా ఆమె దిష్టి తీసి బొట్టు పెట్టి పంపించేది. ఇప్పటికే పవన్ kalyan రాజకీయాల పని మీద ఎక్కడికైనా వెళ్ళినప్పుడు anna ఎదురుగా వచ్చి ఆయనకు దిష్టి తీసి మరీ పంపించేది. అలాంటిది ఇప్పుడు ఆయన వారాహి యాత్ర చేస్తున్నప్పుడు కూడా Anna లెజినోవా పాల్గొనలేదు. అంతేకాదు, గత కొద్ది రోజులుగా అసలు ఇండియాలోనే Anna లెజినోవా కనిపించకపోవటంతో వేణుస్వామి చెప్పినట్టు Pawan kalyan మూడో భార్యకు కూడా విడాకులు ఇచ్చి నాలుగో పెళ్లి చేసుకోబోతున్నాడు కావచ్చు అంటూ వార్తలు జోరుగా వినిపించాయి.